Hello hi, welcome back to our channel. This is Hazira. ఇవాళ మనమైతే అప్పటికప్పుడు ఇన్స్టెంట్గా బ్రెడ్తో చేయబోయేటటువంటి మంచి స్వీట్ రెసిపీని అయితే చూడబోతున్నామండి. ఈ రెసిపీ వచ్చి బ్రెడ్ మలై అని కూడా చెప్పవచ్చు. అంత టేస్టీగా ఉంటుందండి. చాలా సింపుల్గా ప్రిపేర్ చేసేసుకోవచ్చు అన్నమాట. ప్రిపరేషన్ కోసం అయితే ముందుగా కాజు అంటే ముంత మామిడి పప్పు, బాదం ఒక టూ అవర్స్ పాటు నానబెట్టుకోవాలండి. బాదం అయితే పొట్టు తీసేసి పెట్టుకోవాలి. తర్వాత ఈ బాదం జీడిపప్పు రెండింటిని మిక్సీలో వేసేసి మెత్తని పేస్ట్ లాగా చేసి పెట్టుకోవాలండి. చూస్తున్నారు కదా. తర్వాత స్టవ్ మీద కడాయి పెట్టేసి ఒక హాఫ్ లీటర్ వరకు పాలను తీసుకొని బాగా వేడి చేయాలన్నమాట. ఈ పాలు ఒక హాఫ్ లీటర్ వచ్చి కాల్ లీటర్ అయ్యే వరకు మరిగించుకోవాలండి. మధ్య మధ్యలో బాగా కలుపుకుంటూ ఇలా కొద్దిగా పాలల్లో సాఫ్రాన్ నానబెట్టి పక్కన పెట్టుకోవాలి. చుట్టూ మిగడ ఇలా తీసుకుంటూ పాలల్లోకి వేసుకుంటూ చివరల్లో అంటుకోకుండా కలుపుతూ దగ్గరుండి మరీ చేసుకోవాలండి ఈ రెసిపీని. ఇలా పేస్ట్ చేసినటువంటి బాదం కాజు పేస్ట్ని అయితే ఇందులో వేసేసి ఉండలు కట్టకుండా బాగా కలుపుకోవాలి. స్టవ్ని మీడియం టు లో ఫ్లేమ్లో ఉంచుకుంటూ కలుపుతూ వేడి చేసుకోవాలండి. ఈ సాఫ్రాన్ను వేయడం వల్ల మంచి కలర్ అయితే వస్తుందండి. చూస్తున్నారు కదా ఎంత మంచి కలర్ అయితే వచ్చిందో. ఇది పూర్తిగా మీ ఆప్షనల్ అండి. కావాలంటే మీరు ఫుడ్ కలర్ కూడా యాడ్ చేసుకోవచ్చు. నేనైతే ఇందులో ఫుడ్ కలర్ యాడ్ చేయటం లేదు. తర్వాత బాగా చల్లారి పెట్టుకున్న తర్వాత ఈ మిశ్రమాన్ని మొత్తం కొద్దిగా బెల్లం వేసేసి మిక్సీ పట్టుకున్న తర్వాత కొద్దిగా ఇలాచీ పౌడర్ వేసేసి మీరు ఫ్రిడ్జ్లో పెట్టుకోవాలనుకుంటే ఇలా ప్యాక్ చేసి పెట్టుకోవాలండి. తర్వాత ఈ బ్రెడ్ స్లైసుల్ని ఇలా కట్ చేసుకోవాలి స్క్వేర్ షేప్లో. చివర్లు మొత్తం కట్ చేసేసి మిడిల్లో ఒక ఫోర్ పీసెస్ వరకు కట్ చేసుకోవాలండి. బెల్లం ఇష్టం లేని వాళ్ళు చక్కెర కూడా వే వేయవచ్చండి. నేనైతే బెల్లం యాడ్ చేస్తున్నాను కాబట్టి పాల మిశ్రమం మొత్తం చల్లార్చిన తర్వాతే మిక్సీ పట్టాను. ఎందుకంటే డైరెక్ట్గా బెల్లం వేస్తే పాలు విరిగిపోతాయి కాబట్టి.
తర్వాత స్టవ్ మీద కడాయి పెట్టేసి ఆయిల్ పెట్టేసుకొని మనం కట్ చేసుకున్నటువంటి ఈ బ్రెడ్ పీసెస్ని ఇలా ఆయిల్లో వేయించుకోవాలి, మంచి గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు. తర్వాత ఒక కేక్ ట్రే తీసేసుకొని ఇందులో బ్రెడ్ పీసెస్ మొత్తం వేసేసి మనం ప్రిపేర్ చేసుకున్నటువంటి కస్టర్డ్ని ఇలా మొత్తం వేసేసుకొని తర్వాత ఇంకా తినేయడమే. ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే మాత్రం కూల్గా చాలా బాగా ఉంటుందండి. లేదంటే మీరు వడ్డించేయాలి అనుకుంటే ఇలాగా చిన్న చిన్న కప్పుల్లోకి తీసేసుకొని మీరు తినగలిగే అన్ని పీసెస్ కస్టర్డ్ని ఇలా ఇందులో వేసుకోవడమే. చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుందండి. పిల్లలు, ముఖ్యంగా చిన్న పిల్లలు బాగా ఇష్టపడతారు. ఎందుకంటే బ్రెడ్ పీసెస్ ఇందులో నాని నానిపోయి బాగా మంచి స్వీట్నెస్ అనేది వస్తుంది, మెత్తగా కూడా ఉంటాయి అన్నమాట. చాలా స్వీట్గా చాలా మంచి రెసిపీ అండి ఇది. చిన్నపిల్లలకి ఎండాకాలంలో ఈవినింగ్ టైమ్స్ చేసి పెట్టామనుకోండి బాగా తింటారు పిల్లలు. ఇక మన ఇష్టం అండి, డ్రై ఫ్రూట్స్ ఇలా వేసేసి కొద్దిగా తురుముకున్నటువంటి కొబ్బరి తురుము వేసేసామనుకోండి డెకరేటివ్గా చాలా బాగా ఉంటుంది. చాలా సింపుల్ రెసిపీ అండి ఇది. మరి ఈ సమ్మర్కి మీరు ట్రై చేసి చెప్పండి మా కామెంట్స్లో. Thanks for watching. Bye.